ఒక అసుర కులంలో జన్మించిన కానీ ధర్మ మార్గంలో ప్రతిష్ట కలిగిన ఒక గొప్ప చక్రవర్తి. ఆయన పేరే Bali Chakravarthi. ఈ పేరు వింటేనే చాలా మందికి Vamana avataram గుర్తొచ్చుంటుంది కదా! అదే Bali Chakravarthi గురించి ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. శ్రీ విష్ణు తనని పాదము మోపి తన దానంని స్వీకరించమని చెప్పిన Bali Chakravarthi. కానీ అది బలి చరిత్రలో ఒక చిన్న భాగం మాత్రమే. ఇప్పుడు మనం ఈ మహోన్నత పురుషుడి మొదటి పదం నుంచి తెలుసుకుందాం. బలి ఆయన జన్మ అసుర కులంలో జరిగిన తండ్రి విరోచన, తాత ప్రహ్లాదుడు. ఈ పేరు వింటే మీకు ఒక్కసారి నరసింహావతారం గుర్తొచ్చింది కదా! అవునండి. అదే ప్రహ్లాదుడు హిరణ్యకశ్యపు పుత్రుడు, భక్తిలో మహాత్ముడు, నరసింహావతారకు కారణం అయిన దేవుని ప్రియతమ భక్తుడు. అలాంటి ప్రహ్లాదుడి గారి మనవడే ఈ Bali Chakravarthi. ఇక్కడ ప్రశ్న వస్తుంది, అసుర కులం అంటే రాక్షసత్వం కదా! అయినా విధేయత ఎలా ఉంటుంది? అదే బలిలో ఉండేది విశేషం. ఆయన అసుర శరీరంలో జన్మించిన కానీ దేవతాత్మ లాంటి మనసు కలిగిన వాడు. చిన్నప్పటి నుంచి బలికి గురువుల శిక్షణ లభించింది. గురు శుక్రాచార్యుడు, అసురుల కులగురు శుక్రాచార్యుడు. బలికి యుద్ధ నీతి, రాజనీతి, మర్యాద, దానగుణం అన్నీ బోధించారు. బలి చాలా బుద్ధిజీవి. గురువుగారు చెప్పిన ప్రతి విషయంలో అర్థం చేసుకొని అది జీవితంలో ప్రయోగం చేసేవాడు. ఆయనలో ఒక గొప్ప విశేషం ఉంది, అదే దానగుణం. ప్రతిరోజు దరిద్రులు, విప్రులు, భిక్షులు, సన్యాసులు ఎవరొచ్చినా సరే బలికి ఏమి చేతికొస్తే, ఏమి ఇవ్వాలనిపిస్తే అది ఇచ్చేవారు. ఒక్కసారి కూడా ఇది నాకు కావాలి అని అనలేదు. ఎవరైనా అడిగితే ఇచ్చే సమయం వచ్చేసింది అని తను నమ్ముతారు. మరి ఇలాంటి బలి ఒక్కరోజు ఒక గొప్ప యజ్ఞం ప్రారంభించాడు. దాని పేరే విశ్వజిత్ యజ్ఞం. ఈ యజ్ఞం చేయడం ద్వారా బలికి ఒక అద్భుతం జరిగింది. యజ్ఞం తరువాత బలి త్రిలోకంలో విజయం పొందాడు. ఆయన భూలోకంలో, అంతరిక్షంలో, స్వర్గంలో మూడు లోకాల మీద పాలన మొదలుపెట్టాడు. స్వర్గంలో కూడా ఇంద్రుడి లాంటి దేవతలను ఓడించి తన శక్తిని చూపించాడు. ఇంద్రుడు దేవ లోకాధిపతి మనందరికీ తెలుసు. ఆయనతో కూడా పోరాడి తనని ఆధిపత్యం గెలిచిన బలి.
ఇంద్రుడు, బృహస్పతి, దేవగణం అందరికీ భయమేసింది బలి చూసి. అసురుడు అయినా కూడా ధర్మపాలకుడిగా ఈ అభ్యుదయం పొందుతున్నాడు ఎలా అని. వాళ్ళు వెళ్ళారు శ్రీమన్ నారాయణుని దగ్గరికి ప్రార్థన చేస్తూ. ఆయన పాలనలో భయం లేదు, కానీ దేవలోకం పాలానికి ఈ అసురయోగం దాత కాదు అని. ఆ సమయంలో మహావిష్ణుకి ఒక ఆలోచన వచ్చింది, బలికి ఒక పరీక్ష పెడదామని. విష్ణు ఒక బ్రహ్మచారి రూపం తీసుకొని ఒక చిన్న చక్కని పిల్లవాడి రూపంలో వామనావతారం ఎత్తారు. ఈ వామనావతారం మనకందరికీ తెలిసినదే. అదే విశ్వరూపంలా మారే అవతారం. ఆయన వచ్చారు బలి యజ్ఞశాలకి ఒక దానం కోరడానికి. కానీ అది జస్ట్ ఒక దానం కాదండి, అదొక దైవ పరీక్ష. బలి యొక్క సత్యాన్ని, అహంకారాన్ని, ఆత్మ సమర్పణని పరీక్షించే సమయం. ఆ పరీక్ష గురించి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. కానీ ఈ ఎపిసోడ్లో మనం చూసిన విశేషాలు ఏంటంటే, బలి ప్రహ్లాదుడు గారి మనవడు, చక్కని గురుల శిక్షణ, శుక్రాచార్య లాంటి గొప్ప గురు, దానంలో అత్యంత మహోన్నతం, విశ్వజిత్ యజ్ఞం ద్వారా త్రిలోకాల మీద పాలన, ఇంద్రదేవతలను ఓడించిన వీర్యం. బలి చరిత్ర ఇది ప్రారంభం మాత్రమే. ఆయన అందరిలాంటి చక్రవర్తి కాదు. ఆయనలో ఉన్నది దానం, మర్యాద, సత్యపాలన, భక్తి యొక్క విశ్వరూపం. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం వింటాం? వామనావతారం బలికి ఇచ్చిన చిన్న దానం బలి అది. మరి ఈ గొప్ప చరిత్ర మీకు నచ్చిందా? అలాంటి నెక్స్ట్ చరిత్ర గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. మళ్ళీ కలుద్దాం మహాబలి యొక్క మరొక దీపంతో. నమస్కారం.